మన శరీరాన్ని తీసుకుంటే సుమారుగా నూట ఇరవై ఐదు ట్రిలియన్ కణాల సముదాయం. ఒక ట్రిలియన్ అంటే లక్ష కోట్లు, అట్లాంటిది నూట ఇరవై ఐదు ఇంటూ లక్ష కోట్ల కణాల సముదాయం. రోజు కొన్ని కోట్ల కణాలు వయసు అయిపోయి చనిపోతూ ఉంటాయి. ఆ చనిపోయిన మృత కణాలు శరీరంలోనే ఉంటే శరీరం అంతా కాస్త ఇన్ఫెక్షన్స్ రావటానికి కానీ దుర్గంధం రావటానికి కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి చనిపోయిన మృత కణాలని క్లీన్ చేసే వ్యవస్థ మన శరీరంలోనే ఉంది. అది రక్షణ వ్యవస్థలో భాగంగా మ్యాక్రోఫేజ్ కణాలను ఉంటాయి. ఈ మ్యాక్రోఫేజ్ కణాలు ప్రతిరోజు చనిపోయిన మృత కణాలని తినేసేసి బాడీ నుంచి వాటిని విసర్జించి క్లీన్ చేసేసుకుంటాయి. ఈ మృత కణాలని మ్యాక్రోఫేజ్ కణాలు తినే ప్రక్రియ సమర్థవంతంగా రాత్రిపూట పొట్ట ఖాళీగా ఉన్న సమయాల్లో మాత్రమే ఇది జరుగుతుంది. ఇలా నైట్ ఆహారాలు తినకుండా ఎర్లీగా తినేసి రెస్ట్ ఇస్తే ఇలా మృత కణాలన్నీ బాడీ నుంచి క్లీన్ అయి శరీరం లోపల ఆరోగ్యంగా ఉంటుంది.